పెద్ద సమస్య. శాసనసభ మొదలవక ముందు నుంచి దాని మీద చాలా ఫోకస్ స్వయంగా చంద్రబాబు దగ్గర నుంచి అందరూ పెడుతూ వచ్చారు. స్పీకర్ కూడా అక్కడక్కడ మాట్లాడుతూ వచ్చారు. ఇంకా మూడోది అసలు అనర్హత వేటు అన్న అంశాన్ని కూడా తీసుకొని వచ్చారు. సో ఈ సమయంలో మేమేదో మొహం చెల్లకో లేకపోతే అనర్హతకు భయపడో కాదు, మాకు సమస్యలు ఏమైనా అని మీరు సమయం ఇవ్వరు కాబట్టి మేము రావట్లేదు, మాకు సమయం ఇవ్వండి అన్నారు. సమయం అన్న తర్వాత అసలు నిజానికి అలాంటి షరతులు బయట మాట్లాడి ఉపయోగం లేదు. కానీ ఎన్నిసార్లు మాట్లాడినా పులివెందుల శాసనసభ్యుడు, పులివెందుల శాసనసభ్యుడు, నిజానికి ఎవరిని ఒకసారి అసెంబ్లీకి వచ్చాక అందరూ నెంబరే ఉంటుంది, నియోజకవర్గం ఏమి ఉండదు. వాస్తవం చెప్పాలంటే 213, 179 అదేది అని మనము వికీపీడియా దీంట్లోకి వెళ్ళి చూసుకుంటాం తప్ప ఎన్సైక్లోపీడియాలోకి పలానా పులివెందుల నియోజకవర్గం కుప్పం సభ్యుడు లేకపోతే కర్నూలు సభ్యుడు, కాకినాడ సభ్యుడు అని సభ్యులందరూ సమానమే once one enters. But Pulivendula మీరు రాష్ట్ర ముఖ్యమంత్రి కాదు, మీరు పులివెందుల సభ్యుడు అన్నదాన్ని మంత్రులు, కీలక నాయకులందరూ కూడా స్ట్రెస్ చేస్తున్న ఒక పరిస్థితి అనుకోండి. జగన్ వాదన అక్కడ చెప్పింది, అలాగే ఈ పిటిషన్లో కూడా చెప్పింది ఏంటంటే మేము ఒక్కరమే ప్రతిపక్షం, మీ మూడు అధికార పక్షాలే, ప్రతిపక్షం తరఫున మేము ప్రజల సమస్య వినిపించాలంటే మాకు సమయం కావాలి కదా, కాబట్టి సమయం అన్నా ఇవ్వండి అంటే అది కూడా మీరు చెప్పినప్పుడు ఆయన శాసనసభల్లో గతంలో అయ్యన్న పాత్రుడు మొన్న మళ్ళీ లేఖ రాశాక ఒక రూలింగ్ ఇచ్చారు. అయ్యన్న పాత్రుడు రూలింగ్ తప్పు, ప్రతిపక్ష హోదా రాదు, ఇవ్వము అని అలా చెప్పడం అన్నది అది చెల్లుబాటు అయ్యేది కాదు. అలా అలా ఇవ్వకూడదని ఎక్కడా లేదని, ఇవ్వాలని ఉందా? ఇవ్వాలని లేదు, కానీ ఇవ్వకూడదని కూడా లేదు. ఢిల్లీ శాసనసభలో తక్కువ మంది ఉన్నా ఇచ్చారు, ఇంకా కొన్ని చోట్ల కొన్నిసార్లు ఇచ్చారు. అందుకని ఈ రూల్ ఎక్కడుందో చూపించండి. సమయం ఇవ్వక హోదా ఇవ్వకుంటే మేము శాసనసభకు వచ్చి ఉపయోగం ఏంటి? మేము కాకపోతే ఈ విషయాలు ఎవరు చెప్తారు? అందుకని ఒక విధంగా ఈసారి కౌంటర్ అటాక్ జగన్ ఈ హోదా అన్న అంశాన్ని నేనేదో హోదా కోసం పాకులాడడం లేదు, మీరు ఇవ్వడం లేదు కాబట్టి ఇచ్చి తీరాలి అని చెప్పడానికి నేను శాసన సభ సమస్యను మీ నిర్ణయాన్ని కోర్టులో సవాల్ చేస్తాను. ఇప్పుడు ఆయన సవాల్ చేస్తున్నాడు. ఇంతకుముందేమో డిమాండ్ చేశారు, ఇప్పుడేమో సవాలు, స్పీకర్ ఇచ్చిన రూలింగ్ తప్పు అని చెప్పమని. నిజంగా ఇందులో రెండు సమస్యలు కూడా ఉత్పన్నమవుతాయి. ఒకటి, శాసనసభలకు న్యాయస్థానాలకు మధ్యలో పని విభజన ఒకటి ఉంది, ఎగ్జిక్యూటివ్, జ్యుడిషియరీ, లెజిస్లేటర్ అన్నటువంటి పద్ధతిలో చూస్తే స్పీకర్ ఇచ్చిన రూలింగ్ను కోర్టు తప్పడానికి వీల్లేదు. కానీ రాజ్యాంగం 208వ అధికరణము, అలాగే ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఉమ్మడి రాష్ట్రం అదే ఇప్పటికి కంటిన్యూ అవుతుంది, అందులో సభ్యులు నిర్వహణ వీటికి సంబంధించిన నిబంధనలు ఉంటాయి. I think అందులో 13B అనుకుంటా. దాన్ని కోట్ చేస్తూ దాని ప్రకారం కూడా ఇవ్వకూడదని ఏమీ లేదు అని. ఇంకా మూడో ఆరోపణ ఏంటంటే ఇది స్పీకర్ నిర్ణయం కాదు, స్పీకర్ ఈ విషయం మాట్లాడడానికి ముందే పయ్యావుల కేశవ్ సభా వ్యవహారాల మంత్రి హోదా రాదు, హోదా ఇచ్చేది లేదని చెప్పాడు. ఇంకా పలానా ఆయన చెప్పాడు. కాబట్టి వీళ్ళందరూ చెప్పిందే స్పీకర్ చెప్తున్నారు, కానీ స్పీకర్ దీన్ని ఆలోచించి నిర్ణయం తీసుకోలేదు. ఇంకా కొన్ని అందుకోసం ఉపయోగించిన భాషా శైలి ఇవన్నీ కూడా సరిగ్గా లేవు. కాబట్టి మీరు జోక్యం చేసుకొని చెయ్యండి అని. మామూలుగా కోర్టులు ఏం చేస్తాయి అంటే కోర్టులు సభా వ్యవహారాలు స్పీకర్గా వదిలేస్తాయి. స్పీకర్ నోటీసుకు తెస్తున్నాము, స్పీకర్ 2 నెలల లోపల నిర్ణయం తీసుకోవాలని చెప్తున్నాము అట్లా. కానీ గతంలో ఒకసారి ఈశాన్య రాష్ట్రాలకు సంబంధించిన ఒక కేసు విచారిస్తూ రాజ్యాంగానికి ఇంటర్ప్రిటేషన్ ఇక్కడ జగన్కు హోదా రావడం రాకపోవడం ఒక అంశం, రాజ్యాంగ పరంగా ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి లేదు, ఇవ్వడానికి లేదా ఉందా, ఉన్నా కానీ పరిశీలించటం లేదా, మేము ఇవ్వమని చెప్తే అది వేరే విషయం అని దాన్ని ఒక రాజకీయ రాజ్యాంగ సమస్యగా తెచ్చి రాజకీయ ప్రయోజనం పొందాలనే ఒక ఆలోచన చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. కావాలని అంటే నేను భయపడి వెళ్ళకపోవటం కాదు, వాళ్ళే భయపడి మాకు ఇవ్వట్లేదని ఒక మాట అయితే ఒక్క అంశం అయితే ఉంది. ఓకే, మీకు 11 మంది మీ గ్రూప్ ఉంది కదా, మిమ్మల్ని ప్రతిపక్ష గ్రూప్గా గుర్తిస్తాము, ప్రతిపక్ష గ్రూప్గానే గుర్తించాలి కదా. ఒక సభ్యుడున్న ప్రతిపక్షంగా గుర్తిస్తున్నప్పుడు ఆ మాట కూడా అటువైపు నుంచి రావట్లేదు. బహుశా అలా అనిపించుకోవాలి, మీరు ఏదో వచ్చినా మీరు ప్రతిపక్షం కదా, ప్రతిపక్ష గ్రూపుగా మీకు ఉన్నది ఇస్తాము అని ఏమన్నా అంటారేమో అనే ఉద్దేశం కావచ్చు. కానీ స్పీకర్ గతంలో జరిగిన దానికి అటు ఆ విధమైన సమాధానం ఇవ్వలేదు. ఇప్పుడు మళ్ళీ చాలా సూటిగా ఇప్పుడు నోటీస్ ఇచ్చింది హైకోర్టు మళ్ళీ. సో ఇప్పుడు ఏమవుతుందంటే వర్మ, రెండు ఇందులో వ్యూహాత్మకంగా కోర్టు ముందు ఉంది, కోర్టు నుంచి ఒక ఆదేశం వచ్చిన తర్వాత దాని మీద మేము నిర్ణయం తీసుకుంటాం.
కోర్టు ఏమని ఇచ్చింది సార్ నోటీసులు?
ఎప్పుడు అవును ఇలా ఉంది, మీకు మీ మీద ఇలా కేసు దాఖలైంది, ఇది కుదరదని ఫలానా జగన్మోహన్ రెడ్డి ఆరోపిస్తున్నట్టు, దీని మీద మీ సమాధానం ఏంటని కోర్టు అడుగుతుంది.
ఇప్పుడు కోర్టు ఇచ్చిన నోటీసులు.
అంటే కోర్టు అయితే జోక్యం చేసుకున్నట్టే కదా. కోర్టు ఇప్పుడు మాకు సంబంధం లేదు, అది స్పీకర్ ఇష్టం అని తోసిపుచ్చితే అది వేరే విషయం. వాళ్ళు తీసుకొని నోటీస్ ఇచ్చారు కాబట్టి ఇప్పుడు అది కూడా ఆయన అంటున్నారు, నేను 2024 జూన్లో కూడా మీ దగ్గర దాఖలు చేశాను, మీరేం చెప్పలేదు. అదే కోర్టులో ఉండగానే ఆయన రూలింగ్ ఇవ్వడం ఏంటి? సో సబ్జ్యూడిస్ కదా, కోర్టు ముందు ఉన్నప్పుడు కోర్టు ఏదో ఒకటి తేల్చాలి కదా అని. అందువల్ల దీన్ని కేవలము రాజకీయ ప్రత్యర్థుల పోరాటం లాగానే కాకుండా ఒక రాజ్యాంగ సమస్యగా, ఒక న్యాయపరమైన అంశంగా కూడా చేసే ప్రయత్నం జగన్ దీంట్లో అది మనకు కనిపిస్తుంది. మరి ఈసారి ఏం చెప్తారు అనేది మనం చూడాలి. కానీ నా ఉద్దేశంలో సభకు వెళ్ళటం వాళ్ళ బాధ్యత. మీరు రండి, మీకు సమయం ఇస్తాము, మీరు మాట్లాడవచ్చు అని ఒక భరోసా ఇచ్చి ప్రజాస్వామికంగా పిలవాల్సింది వీళ్ళ మీద కూడా ఉంటుంది. ఇవన్నిటికీ జరుగుతుంది రివర్స్. ఇది దీని కొసమెరుపు. ఆంధ్రప్రదేశ్ శాసనసభలో ఎథిక్స్ కమిటీ అని ఒకటి ఉంటుంది. ఆ ఎథిక్స్ కమిటీ దాంట్లో కోట్ల విజయభాస్కర్, సూర్యప్రకాష్ రెడ్డి, తర్వాత వీళ్ళంతా దాంట్లో ఉన్నారు. ఎథిక్స్ కమిటీ సమావేశమై వైసీపీ వాళ్ళు హాజరు కాకపోవడం నైతిక సమస్య, దీన్ని చర్చించాలి అని వాళ్ళు తీర్మానించారు. సో రాజ్యాంగ సమస్యగా ఆయన చూపిస్తుంటే ప్రజలు ఎన్నుకున్న తర్వాత కూడా సభకు రాకపోవటము, వాళ్ళ కోరికలు ఇక్కడ వినిపించడం, ఇది రిప్రజెంట్ చేయకపోవటము నైతిక సమస్య కాబట్టి దీని మీద చర్చించి ఏం చేయాలో నిర్ణయం తీసుకోవాలని ఎథిక్స్ కమిటీ నిర్ణయించింది. బహుశా ఈసారి లేదా వచ్చేసారి వైసీపీ వాళ్ళు ఎందుకు రావడం లేదు, రాకపోతున్నందుకు ఏం చేయాలి, ఈ అంశాన్ని చర్చించాలి అని వీళ్ళు నిర్ణయించారు. ఇది స్పీకర్కు వచ్చిన నోటీసు, దాంతో సంబంధం లేని విషయం. దాంతోపాటు జీతభత్యాల అంశం కూడా దాంట్లో పెట్టారు. సభకు రాకుండా జీతాలు తీసుకోవడం, సంతకం చేసి వెళ్ళిపోవడం, ఈ మాటలన్నీ దాంట్లో ఉన్నాయి. మీకు నేను గతంలో కూడా చెప్పా, సంతకం చేస్తే వచ్చినట్టు సాంకేతికంగా.
అవును.
కాబట్టి దీన్ని ఇప్పుడు రాజకీయ రాజ్యాంగ సమస్యగా కాకుండా నైతిక సమస్యగా, నైతిక సమస్యలు అసలు ఇప్పుడున్న రాజకీయాల్లో ఎవరన్నా నైతికత కంటే చలామణి అవుతుందా లేదా అనేదే ఇప్పుడు ప్రధానంగా రాజకీయం నడుస్తుంది కదా. కానీ ఈ అంశాన్ని సజీవంగా ఉంచటం, ఈ వివాదం అనేది ఆరిపోకుండా ఉండటం అన్నది ఏపీ పాలిటిక్స్లో ముఖ్య అంశంలాగా తయారవుతుంది. జగన్ ఈసారి కౌంటర్ అటాక్, ఎదురుదాడి చేయొచ్చు ఆయన. వీళ్ళ విషయానికి వస్తే సమర్థించుకోవడానికి, రెండోది వాళ్ళు రాకపోవడం ప్రధానమైన తప్పు అని చెప్పడం, మీ వల్ల మేము రావడం లేదు అంటుంటే రాకుండా జీతాలు ఎందుకు ఎలా తీసుకుంటారు, రాకుండా ప్రజలకు ఎలా న్యాయం చేస్తారని వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. కాబట్టి ఇది ముదురుతూ ఉంది ఒక విధంగా చెప్పాలంటే. ఆశ్చర్యకరమైన విషయం అంటే గతంలో ఎప్పుడూ ఇలా జరగలేదు. గతంలో ఉదాహరణకు ఒక ఏడాది పాటు చంద్రబాబు నాయుడు రాలేదు, అంతకుముందు ఎన్టీఆర్ గారు ఉండగా ఉమ్మడి శాసనసభలో ఆయన రాలేదు. చాలా రాష్ట్రాల్లో ఉదాహరణకు తమిళనాడులో జయలలిత లాంటి వాళ్ళు రాలేదు. కాబట్టి అలాంటప్పుడంతా ఏదో దాన్ని రాజకీయ అంశం కింద వెళ్ళేది, కానీ అది ఒక తీవ్రమైన వివాదంగా మార్చి దాని మీద చాలా ఫోకస్ పెట్టడం మటుకు ఇప్పుడే జరుగుతుంది. ఇదంతా ఎందుకు జరుగుతుందని నేను అనుకోవటం, అసలైన సమస్యల మీద చర్చ కంటే ఇట్లాంటి వాటి మీద సరే వాళ్ళు రాలేదు మనమే చూసుకుందాం అని మాట్లాడుకోవచ్చు. దీనివల్ల రెండు సమస్యలు వస్తున్నాయి కూటమికి. ఒకటి, వాళ్ళే మాట్లాడాలి, సమస్యలు లేవనెత్తేసరికి చూసారా వాళ్ళే చెప్పారు అని చెప్పడానికి ఒక అవకాశం లభిస్తుంది. రెండోది, వైసీపీ లేకపోయేసరికి జనసేన వాళ్ళు, టీడీపీ వాళ్ళు, బీజేపీ వాళ్ళు వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకునే కొత్త అంశాలు కూడా వస్తున్నాయి. వాళ్ళు ఉంటే అందరూ కలిసి వాళ్ళని ఎదుర్కోవడం అనేది ఒక అంశంగా ఉండేది. ఇప్పుడు దాని పొలిటికల్ క్యారెక్టర్ కూడా, సభ యొక్క రాజకీయ స్వరూపము, సభ మీద ఉండే రాజకీయ ఆసక్తి కూడా అది మండలికి మనము సభకు కనుక శాసనసభకు పోలిక చూస్తే స్పష్టంగా కొరత మనకి ఇక్కడ కనిపిస్తుంది. నన్ను అడిగితే సభ ఈవెన్ అధికార పక్షానికి కూడా ప్రతిపక్షం రావడమే చాలా ఉపయోగం. మీరు ఫ్లోర్ లీడర్గా ఉంటారు, ఫ్లోర్ లీడర్గా మీకు వచ్చే సమయం మేము ఇస్తాము అనే ఒక మాట చెప్తే పెద్ద పోయేదేం లేదు. ఎవరున్నా మీకు ముగ్గురే ఉన్నారనుకోండి, ఇప్పుడు కొన్ని పార్టీలకు ముగ్గురు నలుగురు ఉన్నారు శాసనసభల్లో, వాళ్ళ నాయకుడిని నాయకుడిగా గుర్తిస్తారు. బీజేపీ వాళ్ళు కూడా ఇప్పుడు అయ్యారు కానీ ఇంతకుముందు వాళ్ళు కూడా అట్లా నాయకులుగా ఉన్నవాళ్ళే కదా. అందుకని దీన్ని ప్రతిష్ట మనకు ఒక విధంగా తెగేదాకా లాగుతున్నట్టు కనిపిస్తుంది ఇరు పక్షాలు కూడా.
సార్ అక్రమ అరెస్టులపై హైకోర్టు ఫైర్, దొరికిపోయిన పోలీసులు.
ఇది ముఖ్యమైన అంశం అండి. ఎందుకంటే